అధిక వర్షాల వల్ల నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరానికి 50వేలు ఇవ్వాలి.సిపిఐ తహశీల్దార్ రాజేశ్వరికి వినతి పత్రం అందజేస్తున్న సిపిఐ నాయకులు. అధిక వర్షాల వల్ల నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరానికి 50వేల రూపాయలు పంట నష్ట పరిహారం ఇవ్వాలని సిపిఐ ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి పంపన్నగౌడు, సిపిఐ జిల్లా సమితి సభ్యులు మద్దిలేటి నాయుడు, ఏపీ రైతు సంఘం తాలూకా అధ్యక్షులు మాలిక్, సిపిఐ మండల కార్యదర్శి శ్రీరాములు తెలిపారు. సోమవారం మండల కేంద్రమైన గోనెగండ్లలో స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఎదుట సిపిఐ ఏకేఎస్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో సంబంధిత అధికారులు సమగ్రంగా పంట నష్టపోయిన రైతుల జాబితా తయారు చేసి న్యాయం చేయాలి. రబీ సీజన్కు 90% సబ్సిడీపై విత్తనాలు ఇవ్వాలి. ఫసల్ బీమా, వాతావరణ బీమా, పంట ఇన్సూరెన్స్ పూర్తి స్థాయిలో వర్తింపచేయాలి. జిల్లాలో రైతుల బ్యాంకుల్లో తీసుకున్న పంట అప్పులన్నీ మాఫీ చేయాలి. జిల్లాలో ఉన్న అన్ని మండలాలకు అధిక వర్షాల వల్ల నష్టపోయిన మండలాలుగా గుర్తించాలి. ఈ సమస్యలపై తహసీల్దార్ రాజేశ్వరికి వినతి పత్రం సిపిఐ ఏకేఎస్ నాయకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కులుమాల యూనుస్, నర్సన్న, లింగన్న, హుసేని, నరసింహుడు తదితరులు పాల్గొన్నారు.
అన్ని తాలూకా సెంటర్లో మరి రైతుల కోసం నష్టపరిహారం కోసము ధర్నా చేయాలని పిలుపునివ్వడం జరిగింది. మరి అందులో భాగంగా మరి gonegandla మండల ఎంఆర్ఓ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమానికి వచ్చినటువంటి జిల్లా రైతు సంఘం నాయకులు కామ్రేడ్ పి పంపన్న గౌడ్ గారికి, మరి రైతు సంఘ కమ్యూనిస్ట్ పార్టీ మండల కార్యదర్శి శ్రీరాములు గారికి, రైతు సంఘం తాలూకా నాయకులు జబ్బార్ గారికి, మాలిక్ బాయ్ గారికి, మరి ఇక్కడ వచ్చిన నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మన gonegandla మండలంలో ఈరోజు మన గత నెల రోజుల నుంచి అధిక వర్షాల వల్ల రైతులు మొత్తము పంటలు మునిగిపోవడం జరిగింది. మొన్ననే మనం గులమర్సు, అల్వాల, పెద్దమేడు అన్ని గ్రామాలు కూడా పర్యటించి పొలాలు పరిశీలించడం జరిగింది. మరి మోకాట్ల నీళ్ళల్లో కింద మునిగిపోయి రైతులు పత్తులు కానీ, సజ్జ కానీ, కొర్ర కానీ, మిరప కానీ అన్ని పంటలు నాశనమైనాయి. కాబట్టి ఎకరాకు 50 రూపాయలు రైతులకు నష్టపరిహారం ఇవ్వాలా, ఇచ్చి ఆదుకోవాలా. అట్లా మొత్తం మండలాన్ని యూనిట్ తీసుకొని మొత్తం అతివృష్టి వల్ల నష్టం జరిగింది కాబట్టి రైతాంగానికి ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి నా పేరు మదిలేటినాడు, జిల్లా సంసభ్యుడు.
మరి జిల్లా వ్యాప్తంగా కూడా సిపిఐ పార్టీ రైతు సంఘం ఆధ్వర్యంలో మరి ఖరీఫ్లో వేసుకున్న పంటలన్నిటికీ కూడా అధిక వర్షాల వల్ల నష్టపోవడం జరిగింది రైతులు. ఆ సందర్భంగా మరి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వం ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి గత ఆగస్టు నెల చివరి నుండి ఈ సెప్టెంబర్ చివరి దాకా, మరి అక్టోబర్ ఈరోజు 6వ తారీఖు, మరి గత 2 నెలల్లో అధిక వర్షాల వల్ల ఈ ఖరీఫ్లో వేసుకున్నటువంటి మొక్కజొన్న, సజ్జ, రాగి, కంది, ప్రత్తి, మిరప మరి అన్ని పంటలు రైతులు దాదాపు లక్షల ఎకరాలు మన జిల్లాలో సాగు చేసుకోవడం జరిగింది. మరి ఈ మధ్యకాలంలో అధిక వర్షాల వల్ల మరి పొలాల్లో ఈ రోజు వరకు కూడా చాలా పొలాల్లో నీరు నిల్వ ఉండడం జరిగింది. అందుకే ఈరోజు మేము కూటమి ప్రభుత్వాన్ని మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఎన్నికల ముందు మరి రైతుల పక్షాన రైతు ప్రభుత్వం చెప్పుకునే మీరు ఈరోజు మరి రైతులకి ఇంత నష్టం జరిగితే కూడా ఈ రోజు వరకు కూడా మీరు ఎక్కడో దీని మీద స్పందించలేదు. కేవలం ఉల్లి రైతులు మాత్రమే మరి కొంత పరిహారం ప్రకటించి చేతులు దులుపుకోవడం జరిగింది. మరి ఇప్పటికైనా మీరు మరి క్షేత్రస్థాయికి వెళ్ళి గ్రామాల్లో పంట పరిశీలన చేసి రైతుల యొక్క పంట జాబితాలు తయారు చేసి రైతులు వేసుకున్న పంటలన్నిటికీ ఏ పంట అయినా కూడా ప్రతి మిరప వీటికి పెట్టుబడి ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి ఈరోజు ఖరీఫ్లో వేసుకున్న మరి మొక్కజొన్న అయినా సజ్జ అయినా రాగి అయినా ఏ పంటకైనా 40-50 వేలు పెట్టుబడి తక్కువ రాదు కాబట్టి ఖర్చు ఆ రకంగా అంచనా వేసి ఖచ్చితంగా ఎకరాకి 50,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. అదేవిధంగా మరి రైతులు బ్యాంకులో తీసుకున్న పంట రుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా మాఫీ చేయాలని, అదేవిధంగా మరి ఫసల్ బీమా, ప్రధానమంత్రి ఫసల్ బీమా, మరి వాతావరణ బీమా మీరు అన్ని షరతులు పెట్టి ఈ రైతులకు మరి దక్కనీయకుండా చేసే ప్రయత్నం జరుగుతూ ఉండి ప్రభుత్వమే పూనుకొని మరి ఫసల్ బీమా, వాతావరణ బీమాను కూడా ప్రతి రైతుకు వర్తింపజేసి మరి బీమా ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే ఈ నష్టపరిహారం కూడా రైతులందరికీ పత్తి వేసినా మిరప వేసినా ఏ పంట వేసినా కూడా అన్ని పంటలకి మరి 50,000 తగ్గకుండా ఏ పంట నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు తక్షణమే క్షేత్రస్థాయికి పోవాలి, క్షేత్రస్థాయిలో పంటల పరిశీలన చేయాలి. అధికారులు మరి రెవెన్యూ అధికారులు, అగ్రికల్చర్ అధికారులు తక్షణమే స్పందించేయాలని డిమాండ్ చేస్తాము. లేని పక్షంలో మరి సిపిఐ పార్టీ అంతర్జాతీయ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాము రైతుల పక్షాన. మరి దీనికి మీరు కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించాలని డిమాండ్ చేస్తాము. నా పేరు పంపనగౌడ, ఆంధ్ర రైతు సంఘం జిల్లా కార్యదర్శి, మరి కర్నూలు.
వర్షాలు నీటి ప్రాంతం ఎక్కువయ్యి మునిగిపోయినాయి మేడం.
అవును. మొన్నటి దాకా అసలు పోవడానికి కూడా లేకుండే. ఇప్పుడు కొంచెం తగ్గింది కదా!
చాలా నష్టపోయినారు మేడం.
పంపిస్తాను.
మన మండలాన్ని కరువు మండలం ప్రకటిస్తే మంచిది మేడం.
గోనెగండ్లనా?
వెంటనే ఇవ్వాలి. రైతులకు నష్టపోయిన రైతులకు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఇవ్వాలి. అధిక వర్షాల వల్ల నష్టమైన రైతాంగానికి ఎకరాకి 50,000 రూపాయలు వెంటనే ఇవ్వాలి. అధిక వర్షాల వల్ల నష్టమైన రైతాంగానికి ఎకరాకి 50,000 రూపాయలు వెంటనే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.